Hello friends, welcome to my channel Music and Terrace Garden at Bhanumathi Rajagopal.
ఇది నా cycas plant అండి. దీన్ని సాగో పామ్ అని కూడా అంటారు, బట్ అది పామ్ జాతికి చెందింది కాదు. అది ఇది ట్రాపికల్ అండ్ సబ్ ట్రాపికల్ ఏరియాలో బాగా పెరుగుద్ది. బాగా సన్లైట్ కావాలి దీనికి. ఎక్కువ సన్ హీట్ ఉన్నప్పుడు కొంచెం షేడీ దాంట్లో కూడా పెట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది. సో ఇది చాలా లేటుగా పెరుగుద్ది, ఇయర్కి ఒక లీఫే వస్తుంది. ఇది చూసారా, దీని ట్రంక్ చూడండి, చాలా ఒక ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ పైనే ఉంటుందండి దీని వయసు. ఒక్కొక్క ట్రంక్ దగ్గర ఒక్కొక్కసారి ఒక్కొక్క వన్ ఇయర్కి లీఫ్ వస్తూ ఉంటుంది. అది పండిపోయి పాడైపోతే కట్ చేసేస్తూ ఉంటాను. బాగా వచ్చినప్పుడు లష్ గ్రీన్గా వస్తుంది. ముదిరినాక దీని కింద కోన్స్ లాంటివి వస్తాయి. అవి మనం కొంచెం తవ్వి తీసేసి దాన్ని వేరే పార్ట్స్లో మనం రీపాట్ చేసుకుంటే బాగా ఇలా చిన్న చిన్న పిల్లలు సైకస్ ప్లాంట్స్ మనం చాలా ప్రొడ్యూస్ చేసుకోవచ్చు. అవే దీనికి విత్తనాలు. సరే, ఇది just one week ten days before ఇది ఇట్లా బడ్స్ లాగా బడ్ స్టేజ్లో ఉండింది, లీఫ్ బడ్స్. దాని తర్వాత ఇప్పుడు ఇపారుతుంది, లష్ గ్రీన్లో బాగుంటుంది గ్రీన్గా. తర్వాత కొంచెం ముదురు రంగు వచ్చాక ఇక్కడ అంతా కూడా బాగా షార్ప్గా అయిపోతుంది. ఇది పామ్ ట్రీ లాగా గుచ్చుకుంటుంటుంది బాగా. ఏమో మేబీ అది అనిమల్స్ నుంచి వేరే జంతువులు తినకుండా ప్రొటెక్షన్ కోసం అలా ఫామ్ చేసుకుంటుందో ఏమో. చాలా బాగుంటుందండి ఇది. మరి సెంటర్ పీస్ లాగా కూడా లాన్లో దీన్ని పెట్టుకోవచ్చు, చాలా షోగా ఉంటుంది. యాక్చువల్గా ఇది ఆర్నమెంటల్ ప్లాంట్. మనము ఈ ఈ మధ్యకాలంలో వీళ్ళు మన ఫ్లోరిస్ట్ వాళ్ళంతా కూడా ఫ్లోరల్ బొకేస్ తయారు చేసుకునేదానికి ఒక లీఫ్ రెండు లీఫ్ తీసుకొని బ్యాక్ డ్రాప్ లాగా పెట్టుకొని దాని మీద ఫ్లోరల్ అరేంజ్మెంట్స్ చేసుకుంటారు. చాలా కాస్ట్లీ కూడా, ten to fifteen twenty twenty rupees కూడా ఉంటుంది ఒక లీఫ్. అంత బాగుంటుంది. నాకు తెలుసు ఫ్లోరల్ అరేంజ్మెంట్ చేసుకునేటప్పుడు ఇవి వాడతారు. నేను కూడా చేశాను కొన్నాళ్ళు బొకేస్. ఇవి అంత అందంగా ఉంటుంది చూడటానికి, వేరే ఏది లేదు కానీ సిస్టమేటిక్గా ఒక రౌండ్గా ఒక చక్కగా దాని ఫ్లోరల్ అరేంజ్మెంట్ చూస్తాము. ఆ అరేంజ్మెంట్కే దీనికి షో అనమాట. అది ఒక్క ఆర్నమెంటల్ ప్లాంట్, దానికే అంత క్రేజీగా జనాలు ప్లాంట్ లవర్స్ దీన్ని పెంచుకుంటాము. కాకపోతే ఇప్పుడు నేను తెలుసుకుంది ఏమంటే ఇది ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్లో కూడా వాడతారు, క్యాన్సర్ ట్రీట్మెంట్కు న్యూరో ప్రాబ్లమ్స్ కూడా వాడతారని తెలిసింది ఈ మధ్యనే. సో చాలా బాగానే ఉంది అడ్వాంటేజ్ మనకు, చూసేదానికి అందంగా ఉంటుంది, సెంటర్ పీస్ లాగా ఫ్లోరల్ అరేంజ్మెంట్లో వాడుకోవచ్చు, మెడికల్ మెడికల్ పర్పస్ కూడా వాడుకుంటున్నాము. చాలా గ్రీన్గా కంటికి బాగుంటుంది. మన ఈ టెర్రస్ గార్డెన్లో నేను పెంచుకోబట్టి ఇదంతా చాలా సంవత్సరాలు అయిందండి. దాని పిల్ల ఈ పిల్ల కూడా నేను పెంచబట్టి ఒక లాస్ట్ టెన్ ఇయర్స్ దగ్గర దగ్గర అవుతుంది.
ఇక్కడంతా వస్తుంది చూడండి, చిన్న చిన్నవి చిన్న చిన్నవి వస్తున్నాయి.
Thanks for watching my video. మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ కూడా చేయండి ఇతరులకు. Thank you.